అన్న హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తున్నారు. ఇంటింటికి పోతే మంగళహారతులతోని శాల్వతోని బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డికి చాలా ఆ, చాలా హ్యాపీనెస్తో స్వాగతం పలుకుతున్నారు. ఈ ప్రజలకు కూడా అర్థమైపోయింది అన్న. టెన్ ఇయర్స్ మాగంటి గోపీనాథ్ ఆ, రాజ్యం, టీఆర్ఎస్ రాజ్యం చూసినా, ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ రాజ్యం చూస్తున్నారు. మేము కూడా జూబ్లీహిల్స్ అంటే ఏదో అద్దాల మేడ అనుకుంటుండే, కానీ వచ్చేదాకా తెలియదు. జూబ్లీహిల్స్ మొత్తం ఒక హుసేన్ సాగర్ మన ఇట్లా పొంగుతుంది మొత్తం నీళ్ళతో, డ్రైనేజ్లు పొంగుతున్నాయి, లైట్లు చక్కలే, హై టెన్షన్ వైర్లు, ఏడ పడితే ఆడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రజలు కూడా ఒకటే అంటున్నారు, ఈసారి మేము దేశం కోసం, ధర్మం కోసం, అభివృద్ధి కోసం పనిచేసే పార్టీకే ఓటేస్తాము. కాంగ్రెస్ వాడు రెండు వేల ఐదు వందలు అని, బీఆర్ఎస్ వాడు ఐదు వేలు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంటాం, కానీ మేము బీజేపీకి ఓటేస్తాం. పక్కా బీజేపీ గెలిపించి ఈ యొక్క జూబ్లీ హిల్స్కి మేము అభివృద్ధి చే- అభివృద్ధి చేసుకుంటామని ప్రజలు చెప్పే మాటనే మేము మీకు చెప్తున్నాం అన్న.
కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి రోడ్ షో చేయడం ఏమైనా ఇంపాక్ట్ ఉందా అంటారా?
ఏం ఇంపాక్ట్ లేదన్న. రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి తుర్కోలకి వన్ సైడ్ మాట్లాడుతుండు, టోపీ పెట్టుకొని ఓటు అడుగుతుండు. నేను కూడా మన హిందువులకు ఒకటే చెప్తున్నా, ఇదే జూబ్లీహిల్స్ అసెంబ్లీలో తుర్కోల ఓట్లు లక్ష ఉన్నాయి, మన హిందువుల ఓట్లు రెండు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల ఇరవై వేల దాకా ఉన్నాయి. మన హిందువులంతా ఏకతమై ఓట్లు వేస్తే పక్కా మన బీజేపీ మనం బయటపడుతుంది. ఇంకొకటి, లక్ష ఓట్ల కోసం రేవంత్ రెడ్డి ఏమో టోపీ పెట్టుకొని ఓట్లు అడుగుతుండు, లక్ష ఓట్ల కోసం ఏమో కేటీఆర్ ఏమో రెండు ఎకరాలు నేను ప్రైవేట్గా కొని బొందలగడ్డ కట్టిస్తా తుర్కోలకు అని అంటుండు. అదే మన రెండు లక్షల ఎనభై వేలు ఎనభై ఎనభై వేల ఓట్లు ఉన్నాయి. తప్పకుండా బి- హిందువులంతా ఏకట అయి ఓట్లు వేస్తే భారీ మెజారిటీతో గెలుస్తామన్న జూబ్లీ హిల్స్ అని సందేశిస్తున్నాం.
అని ఏమంటారు అంటే బీజేపీ మతత్వ పార్టీ అంటారా?
బీజేపీ మతోత్ప పార్టీ కాదన్న, దేశం కోసం, ధర్మం కోసం, పార్టీ కోసం పనిచేస్తారు. బీజేపీ ఏ నాయకుడైనా చూసుకోనా, ఫస్ట్ నేషన్ అంటాడు, నేషన్ నేషన్ ఫస్ట్, సెకండ్ ధర్మము, థర్డ్ పార్టీ, సెల్ఫ్ అనేది లాస్ట్ చేస్తాడన్న బీజేపీ కార్యకర్త. మతతత్వం పార్టీ కాదన్న.
బీజేపీకి మైనార్టీ ఓట్లు అవసరం లేదా?
ఆ, అవసరం ఉన్నాయన్న. హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ మహిళ ఆ, ముస్లిమ్స్ మహిళలంతా బీజేపీ దిక్కే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి పెద్ద గిఫ్ట్ ఇచ్చింది మోడీ సాబ్. ఏంది ట్రిపుల్ తలాక్ అని పెద్ద గిఫ్ట్ ఇచ్చిండు, ఇంకొకటి వక్ఫ్ బోర్డు తీసేసి అది పెద్ద గిఫ్ట్ ఇచ్చిండు. హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి తుర్కలు మహిళలు వన్ సైడ్ ఓట్లేస్తారు అన్న.